సాదరంగా ఆహ్వానిస్తున్నాము. చేసినటువంటి వ్యక్తి ముందుగా మన ఆశాజ్యోతి మునుగోడు ముద్దుబిడ్డ dr boora narsayya goud గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
భారత్ మాతాకి. వివేకానందుడి ఆశయాలు సాధిద్దాం, సాధిద్దాం. ఈరోజు పీపలగిపాడు గ్రామంలో స్వామి వివేకానంద విగ్రహావిష్కరణ కార్యక్రమంలో సభాధ్యక్షుడిగా ఉన్నటువంటి ధనరాజ్ గారు, అదేవిధంగా ఇప్పుడే తమ్ముడు ఎంతో అద్భుతంగా పాడారు. ఎందుకంటే ఇక్కడ కళాకారులు చాలా ఎక్కువ ఉన్నట్లుంది, ఈ యొక్క నీళ్లలో కళాత్మకత ఎక్కువ ఉన్నట్లు అనిపిస్తుంది. ఈరోజు వేదిక మీద ఉన్నటువంటి మునుగోడు ముద్దుబిడ్డ తాళ్ల యాదగిరి గౌడు అంటే వివేకానందుడి స్ఫూర్తితో జీవితం గడిపినటువంటి తాళ్ల యాదగిరి గౌడ్ యొక్క కోరిక మేరకు ఈ విగ్రహాన్ని దాతగా ఉన్నటువంటి మన మునుగోడు ముద్దుబిడ్డ మనోహర్ రెడ్డి గారికి అందరం చప్పట్లతోనే.
ధన్యవాదాలు తెలుపుదాం. వేదిక మీద ఉన్నటువంటి సోదరి సర్పంచ్ రాణి రంగారెడ్డి గారికి, ఎంపీటీసీ దోసపాటి జంగయ్య, మిస్టర్ దోసపాటి జంగయ్య గారికి, అలానే వేదిక మీద ఉన్నటువంటి ఉప సర్పంచ్ రాఘవేంద్ర గౌడ్ గారికి, సెన్సార్ బోర్డు మెంబర్ ఏనుగు సుధాకర్ రెడ్డి గారికి, ఊరు యాదయ్య గౌడ్ గారికి, అదేవిధంగా పార్లమెంట్ కన్వీనర్ ఇప్పుడే మాట్లాడినటువంటి మన లింగస్వామి గారికి, బండారపు, మరియు ఇప్పుడే అద్భుతంగా మాట్లాడిన శంకర్ గారికి, పెద్దలందరికీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఓలిగొండలో ఉంది, మళ్ళీ భువనగిరిలో ఉంది. అందుకొరకు నేను మొదటగా మనోహర్ రెడ్డి గారికి, మన సభకు మీ అందరి యొక్క అనుమతితో మాట్లాడి సెలవు తీసుకుంటాను. రెండో విషయాలు, అప్పుడు నరేంద్రుడు అంటే వివేకానందుడు అసలు పేరు నరేంద్ర, ధర్మాన్ని ప్రపంచానికి వ్యాప్తి చెందారు. ఇప్పటి నరేంద్రుడు ధర్మాన్ని, దేశాన్ని, ధైర్యాన్ని, దేవాలయాన్ని ప్రపంచానికి వ్యాప్తి చెందుతుంది. మరి యాదృచ్ఛికంగా పేరు కూడా కలిసి వచ్చింది. ఆ నరేంద్రుడు, ఈ నరేంద్రుడు. వారు మనం చెప్పే సినిమాలో ఒక డైలాగ్ ఉంది, మా మహేష్ బాబు సినిమాలో, ఎప్పుడొచ్చాము కాదన్నయ్య, బుల్లెట్ దిగిందా లేదా, ఎన్నేళ్లు బతికిందా అన్నది సమయం కాదు, ఏం చేశామన్నది సమయం. కేవలం 39 సంవత్సరాలు జీవించినటువంటి vivekananda స్వామి కనీసం 1000 ఏళ్లు బతుకుంటాడు. ఈ భూగోళంలో భారతదేశం ఉన్నంత వరకు నరేంద్ర మోడీ బతుకుంటాడు. అదే మనకు స్ఫూర్తి. ఆయన స్ఫూర్తితోనే నాకు ఇంకా గుర్తుంది, తాళ్ళ యాదగిరి నాకు అప్పుడు ఎంపీగా ఉన్నాను, తర్వాత మాజీ ఎంపీగా ఉన్నాను. చాలా మంది చెప్పారు చాలా మంచోడు అది ఇది, ఉప సర్పంచ్ ఆయన క్యాన్సర్ తో బాధపడుతున్నాడు, కానీ ఆయన తన ఆరోగ్యం గురించి ఎప్పుడు శ్రద్ధ తీసుకోలేదు. ఫోర్త్ స్టేజ్ అయ్యే వరకు కేర్ చేయలేదు. నేను పరామర్శించడానికి ఊరికి వచ్చినప్పుడు సరే పేదరికంలో ఉన్నాడు, ఆయన ఇల్లు అదంతా చూస్తే కడు బీదరికంలో ఉన్నాడు. సరే ఎంతో ఎంతో ఆర్థిక సహాయం చేస్తే ఇచ్చిన సహాయాన్ని వేరే వాళ్లకు ధర్మం చేసినటువంటి మహానుభావుడు తాళ్ళ యాదగిరి. నేను అడిగిన ఏంటే అసలు క్యాన్సర్ జబ్బు కంటే ఈ జబ్బు ఎక్కువైపోయింది నీకు అంటే, జబ్బు అని కాదు, వారికి అదొక ఎడిక్షన్. ఆయన నా కొరకు సార్ ఈ డబ్బులు, నేను చచ్చిపోతాను, కానీ ఈ దీని వల్ల మీరు ఇచ్చే డబ్బు ఓ 10 మందికి ఒకళ్ళకో ఇద్దరికో ఉపయోగపడాలనేది. నిజంగా చెప్పాలంటే అలాంటి వ్యక్తులు ఆ నరేంద్ర మన vivekananda స్ఫూర్తితో ఆ ఊళ్ళో అక్కడో ఇక్కడో ఉండబట్టి ఇంకా భారతదేశం ప్రపంచానికి మొత్తం వెలుగు చూపుతుంది. ఇకపోతే వివేకానందుడు ఒకటే చెప్పాడు, అన్ని సంపదల కంటే మానవ సంపద గొప్పది, మానవ సంపదలో యువత సంపద అతి గొప్పది. యువత వివేకులై ఆదర్శంగా జీవించి ఉంటే ఆ దేశం మహోన్నతమైనటువంటి దేశం అవుతుంది. వారు చెప్పింది సింపుల్ అంతే. దేవుణ్ణి పూజించాలి, దీన్ని పూజించాలి, దీన్ని చేయాలని చెప్పలే, ఆదర్శంగా జీవించమని చెప్పడం జరిగింది. అందుకొరకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఆ రోజు నరేంద్రుడి అంటే వివేకానందుడి దారిలో ఈ రోజు నరేంద్ర మోడీ గారు కూడా నడిపిస్తున్నారు. కానీ ఊహించారా, ఈ రోజు హిందుత్వం అనేది చాలా మంది మతం అనుకుంటారు. మతం కాదు, అది వ్యక్తి జీవన విధానం, దేశం జీవన విధానం, ప్రపంచ ప్రపంచ ప్రకృతి విధానం. అందుకొరకే అతి త్వరలో ఈ యొక్క హిందూ స్పిరిచువలిజం అనేది గ్లోబల్ రిలీజన్ అవుతుందని మీ అందరికీ తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు చాలా మంది విమర్శిస్తారు, గుళ్ళు గోపురాలు, అది మన యొక్క చరిత్ర, అది మన చరిత్ర. ప్రతి ప్రాణి, అది కుక్క గాని మనిషి గాని పశువు గాని లేస్తాయి, తింటాయి, పిల్లలు కంటాయి, పోతాయి. కేవలం మనిషికి ఒక్కడికే దేవుడు జ్ఞానం ఇచ్చాడు, మేధస్సు ఇచ్చాడు. ఈ రోజు మనం పురాతన దేవాలయాన్ని గుర్తు చేసుకుంటున్నాం. అప్పుడు ఎవరు బతుకున్నారో ఎవరు చచ్చిందో తెలియదు, కానీ అవే మన చరిత్ర. ఈ రోజు మనం వేదాలు ఎవరు రాశారో మనకు తెలియదు, అదే మన చరిత్ర. ఈ రోజు చాలా మంది ఉంటారు, కానీ ఇది ఈ విగ్రహం అనేది మనకు స్ఫూర్తి, మన చరిత్ర. అందుకొరకు మనందరం మరొకసారి నేను బిలీవ్ చేసేది 4 వివేకానంద గారు. 1 ధర్మం, 2 దేశం, 3 ధైర్యం, 4 ధనం. ధనం మూలం ఇదం జగత్. ఈ విగ్రహం పెట్టాలన్నా, ఇక్కడ రావాలన్నా, టెంట్ వేయాలన్నా, మైక్ పెట్టాలన్నా, దేనికైనా కూడా ధనం కావాలి. ఈ ప్రపంచాన్ని జయించాలన్నా కూడా ధనం కావాలి. ఈ రోజు ఆర్థికంగా బలంగా అవుతున్నాం కాబట్టి చైనాను కట్టడి చేయగలుగుతున్నాం మనమే. అందుకొరకు దయచేసి వారి స్ఫూర్తితో ముందుకెళ్తా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరోసారి క్షమించాలి, ఇంకా 2 ప్రోగ్రామ్స్ ఉన్నాయని మేము సెలవు తీసుకొని, మా మనోహర్ రెడ్డి గారి సెలవు తీసుకొని బయలుదేరుతాను. Thank you very much.